శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2020వ సంవత్సరంలో ధనుసు రాశి వారికి సంవత్సర ఫలాలు ఎలా ఉంటాయి అనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. ధనుసు రాశి అనగానే మూల 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ ప్రథమ పాదం మాత్రమే ధనుసు రాశి కింద పరిగణించబడుతుంది. ఈ ధనుసు రాశి వాళ్ళకి దాదాపుగా ఈ 2020 సంవత్సరం మొత్తం ప్రధాన గ్రహాలైనటువంటి శని జనవరి 23 నుంచి మకర రాశిలో అంటే రెండవ స్థానంలో, అలాగే గురుడు మార్చి 30న రెండవ స్థానంలో మకర రాశిలో, తదుపరి ఈ జూన్ 30వ తారీఖున వక్రించి తిరిగి మరలా సొంత రాశి అయినటువంటి ధనుసు రాశిలోకి సంచారం చేస్తారు. అలాగే రాహుకేతువులు 24 సెప్టెంబర్ వరకు మిథునంలో రాహువు, అలాగే లగ్నంలో ధనుసులో కేతువు సంచరిస్తారు. ఈ ప్రధాన గ్రహాలు ఈ సంవత్సరం వీళ్ళ యొక్క సంవత్సర ఫలితాలని ప్రధానంగా నిర్దేశిస్తున్నాయి. సహజ సిద్ధంగానే మంచి పట్టుదల, మంచి ఆత్మవిశ్వాసం కలిగినటువంటి ఈ ధనుసు రాశి వాళ్ళకి ఈ సంవత్సరం కొద్దిపాటి ఆటంకాలు ఉన్నప్పటికీ కూడా వాటిని ధైర్యంగా అధిగమించి వాళ్ళ జీవితంలో ఉన్న విజయాలను సాధించటం, ఆర్థికాభివృద్ధిని సాధించటం జరుగుతుంది. అయితే సహజంగానే కొంత ఏలినాటి శని ప్రభావం యొక్క తీవ్రత నుంచి కొంతమేర తప్పించుకోగలిగినటువంటి ధనుసు రాశి వాళ్ళకి 2020 సంవత్సరం గత సంవత్సరాల కంటే కూడా ఖచ్చితంగా మెరుగైనటువంటి మంచి ఫలితాలను ఇస్తుందని చెప్పటంలో సందేహం లేదు. అలాగే ఈ ధనుసు రాశి వాళ్ళకి ఈ రాహుకేతువులు సెప్టెంబర్ 24 వరకు సప్తమంలో అలాగే లగ్నంలో ఉండటం వలన కాస్త కాలసర్పదోషం ఏర్పడి కొద్దిపాటి పనుల్లో ఆటంకాలు, ఈ ఆర్థికాభివృద్ధికి అనుకూలత లేకపోవటం, వివాహాలు ఆలస్యం అవటం, ఇటువంటి ఇబ్బందులన్నీ గతంలో ఏర్పడినాయి. వాటికి కొన్ని పరిహారాలు పాటించగలిగేటట్లయితే ఈ రాహుకేతువుల యొక్క దోషం నుంచి తప్పించుకోగలుగుతారు. ఇక ఈ ధనుసు రాశి వాళ్ళకి ముఖ్యంగా ఈ రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి ధనుసు రాశి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు నూతనంగా కొత్త వెంచర్లు వేయటం, అలాగే కొత్త కొత్త స్థిర చరాస్తులు కొనుగోలు చేయటం అనేటువంటిది ఈ సంవత్సరం జరిగి తీరుతుంది. గతంలో రియల్ ఎస్టేట్ వ్యాపారం చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో పడిపోయినప్పుడు ఈ ధనుసు రాశి వాళ్ళందరూ చాలా ఇబ్బందులకు గురయ్యారు. వాళ్ళకి ఈ 2020 సంవత్సరంలో ఈ అనుకూలమైన గురుగ్రహ సంచారం వలన కాస్త అమ్మకాలు భారీ స్థాయిలో పెరిగేటువంటి పరిస్థితులు కూడా ఈ సంవత్సరం గోచరిస్తున్నాయి. అలాగే ఇక వెంచర్లు వేసేటువంటి వాళ్ళు కానీ, రియల్ ఎస్టేట్స్ చేసేటువంటి వాళ్ళకి కానీ ఈ 2020 సంవత్సరం కొంచెం అనుకూలమైన శుభ ఫలితాలను ఇస్తుంది. కారణం ఏంటంటే ఈ మకర రాశిలో ఈ నీచభంగ రాజయోగం జరగటం వలన ఏదో ఒక రకంగా వీళ్ళు అంటే రకరకాల కొత్త మార్గాల్ని అన్వేషించి వాళ్ళు వాళ్ళ వ్యాపారాన్ని అంటే రియల్ ఎస్టేట్ వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవటానికి మంచి అనుకూలమైన కాలంగా ఈ 2020 సంవత్సరం ఉంటుందని చెప్పడంలో సందేహం లేదు. ఇకపోతే ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే భవన నిర్మాణ రంగంకి సంబంధించినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి చిన్న స్థాయి అంటే తాపీ మేస్త్రీలు, వడ్రంగి వాళ్ళ దగ్గర నుంచి బిల్డర్లు, కాంట్రాక్టర్ల వరకు కూడా అందరికీ చక్కగా కొత్త కొత్త పనులు వస్తాయి, కొత్త కొత్త కాంట్రాక్టులు వస్తాయి, కొత్త కొత్త ఆలోచనలతో ఈ సంవత్సరం దూసుకుపోయేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. అయితే ఈ భవన నిర్మాణ రంగానికి సంబంధించిన వ్యాపారాలు చేసేవాళ్ళు ఎవరైతే ఉంటారో అంటే సిమెంటు, అలాగే స్టీలు, అలాగే కలప, ఎలక్ట్రికల్ సామాగ్రి, పెయింట్స్, ఇలా భవన నిర్మాణ రంగానికి సంబంధించినటువంటి అన్ని వ్యాపారాలు చేసేటువంటి వ్యాపారస్తులందరూ కూడా ఈ సంవత్సరం చక్కగా ఆర్థిక పురోభివృద్ధిని సాధిస్తారు. కారణం ఏంటంటే కుజుడు ఉచ్చస్థితిలో నీచభంగ రాజయోగం చెందడం వలన ఆయన భూమి కారకుడు గనక ఈ భూ గృహ సంబంధమైనటువంటి విషయాలన్నీ కూడా ఈ ధనుసు రాశి వాళ్ళకి ద్వితీయ స్థానంలో ఉండటం వలన మంచి ఆర్థిక అభివృద్ధిని కలుగజేస్తాయి. గతంలో చేసిన అప్పుల్ని, రుణాలని తీర్చుకోగలుగుతారు. అలాగే తీర్చుకోవడంతో పాటుగా ఆర్థికంగా కొంత లిక్విడ్ క్యాష్ను కూడా దగ్గర పెట్టుకోగలిగిన శక్తి సామర్థ్యాలు, అలాగే ఎక్కువగా ధనాన్ని పోగు చేసుకోగలిగినటువంటి పరిస్థితి కూడా ఈ 2020 సంవత్సరం ధనుసు రాశి వాళ్ళకి ఖచ్చితంగా ఇస్తుంది. అంతేకాకుండా ఈ 2020 సంవత్సరంలో నూతనంగా గృహాల్ని కొనుగోలు చేస్తారు, నూతనంగా వాహనాల్ని కొనుగోలు చేస్తారు, అలాగే మంచి లగ్జరీ ఐటమ్స్ని కూడా ఈ సంవత్సరం కొనుగోలు చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. అంతేకాకుండా ఈ ధనుసు రాశి వాళ్ళకి ఈ 2020 సంవత్సరంలో మరొక శుభవార్త ఏంటంటే వీళ్ళ ఇంట్లో ఒక శుభకార్యం జరిగి శుభకార్యం రీత్యా కాస్త ఖర్చు అయ్యి మంచి ఆనందాన్ని కలిగించేటువంటి పరిస్థితి ఈ ధనుసు రాశి వాళ్ళకి గోచరిస్తోంది. ఎంతో కాలంగా వివాహం కాక ఇబ్బంది పడుతున్నటువంటి ధనుసు రాశి వాళ్ళకి 2020 ఖచ్చితమైన కళ్యాణ ఘడియలుగా చెప్పబడుతోంది. అంటే ఈ సంవత్సరం ఖచ్చితంగా వివాహం అవుతుంది. ఈ వివాహాల్లో జాతకరీత్యా అనేక దోషాలు ఉన్నప్పుడు, సప్తమ స్థానానికి సంబంధించి దోషాలు ఉన్నప్పుడు వివాహం ఆలస్యం అవటం, దగ్గర దాకా వచ్చినటువంటి వివాహాలు తప్పిపోవటం జరుగుతుంది. ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఈ సంవత్సరం సాల్వ్ అయ్యి ఈ 2020 సంవత్సరంలో ఈ వివాహితులై కానిటువంటి వాళ్ళకి ఈ సంవత్సరం వివాహం అవుతుంది. అదేవిధంగా పునర్వివాహం కోసం ప్రయత్నించేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి కూడా అనుకూలమైన కుటుంబం కలిగినటువంటి జీవిత భాగస్వామి లభించటం ఈ ధనుసు రాశి వాళ్ళకి మంచి ఆనందాన్ని కలిగించే అంశంగా చెప్పబడుతోంది. ఇంతేకాకుండా ఈ ధనుసు రాశి వాళ్ళు 2020 సంవత్సరంలో ఖచ్చితంగా ఎవరైతే విదేశీ యానం కోసం ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళ వాళ్ళ ప్రయత్నాలు ఖచ్చితంగా మొదటి ప్రయత్నంలోనే సక్సెస్ అవుతాయి. అంటే ఖచ్చితంగా విదేశీ యానం చేస్తారు. వీసా, గ్రీన్ కార్డ్, పాస్పోర్ట్ వంటి వాటి కోసం ప్రయత్నించేటువంటి వాళ్ళకి మొదటి ప్రయత్నంలోనే వాళ్ళ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి, ఖచ్చితంగా విదేశీ యానం చేస్తారు. ఈ సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళకి కూడా మంచి పదోన్నతి లభిస్తుంది, ప్రమోషన్లు వస్తాయి, జీతం పెరుగుతుంది, విదేశీయానాలు చేస్తారు. ఇక ఈ ధనుసు రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి కొద్దిపాటి గడ్డుకాలంగా చెప్పబడుతోంది. రాజకీయ నాయకులకి రాజయోగకారకుడైనటువంటి శని ఈ ధనుసు రాశి వాళ్ళకి ద్వితీయ స్థానంలో కుజుడితో కలిసి ఉండటం వలన కొద్దిగా ఈ ఏప్రిల్ నుంచి మే సుమారుగా జూన్ వరకు ఉన్నటువంటి కాలంలో కొద్దిపాటి నిందలు పడటం, కొద్దిపాటి ప్రజాకర్షణ తగ్గటం, పదవుల రీత్యా కొంతమంది రాజకీయ నాయకులకి పదవులు పోవడం అనేటువంటిది కూడా ఈ సంవత్సరం జరిగే అవకాశం ఉంది. ఇకపోతే ధనుసు రాశిలో పుట్టినటువంటి వారికి సోదర సోదరి వర్గం నుంచి, అంటే అన్నదమ్ముల నుంచి కానీ అక్క చెల్లెల నుంచి కానీ కొద్దిపాటి దుర్వార్తలు వినటం కానీ, వాళ్ళ నుంచి కొంత విభేదాలు ఏర్పడటం కానీ జరగటం ఇక్కడ కొద్దిగా ఈ ధనుసు రాశి వాళ్ళని ఇబ్బంది పెట్టేటువంటి సూచనగా చెప్పబడుతోంది. అంతేకాకుండా ఎవరైతే కోర్టు కేసుల రీత్యా కోర్టు కేసులు ఫేస్ చేస్తుంటారో వాళ్ళకి తీర్పులు చాలా ఆలస్యంగా వచ్చే పరిస్థితి గోచరిస్తోంది. అలాగే ఈ ధనుసు రాశిలో ఉన్నటువంటి స్త్రీలు సహజంగానే ఎంతో కష్టపడే మనస్తత్వం ఉన్నటువంటి వాళ్ళు, కుటుంబానికి అత్యధిక ప్రాధాన్యత ఇచ్చేటువంటి ధనుసు రాశి స్త్రీలకి కొద్దిగా అనారోగ్య సమస్యలు, అంటే ఈ గర్భాశయానికి సంబంధించి కానీ రక్తానికి సంబంధించి కానీ కొన్ని అనారోగ్య సమస్యలు, అలాగే మెడ, నడుము, వెన్నెముకకి సంబంధించిన అనారోగ్య సమస్యలు, అలాగే తలనొప్పి ఇటువంటి సమస్యలు కొంచెం ఈ ధనుసు రాశి స్త్రీలని ఈ సంవత్సరం ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. వీటిని ఇంటి తప్పించుకోవడానికి సరైన ఆహార విహార నియమాలని పాటించటం చెప్పదగ్గ సూచన. అంటే వేళకి ఆహారం తీసుకోవటం, వేళకి నిద్రపోవటం అనేటువంటిది ధనుసు రాశి వాళ్ళు గతంలో చేయకపోయినప్పటికీ ఈ సంవత్సరం ఖచ్చితంగా ఈ నియమాన్ని పాటించటం అనేటువంటిది వీళ్ళ ఆరోగ్యానికి శ్రీరామరక్షగా చెప్పబడుతోంది. కారణం ఏంటంటే తమ మీద పడ్డటువంటి బరువు బాధ్యతల్ని వీళ్ళు తీసేసుకోలేరు. అంటే ఈ బాధ్యత నాది కాదు, వీళ్ళ గురించి నాకు సంబంధం లేదు అనేటువంటి మనస్తత్వం లేనటువంటి ఈ ధనుసు రాశి వాళ్ళు అధిక శ్రమకి ఒత్తిడికి గురవటం వలన నేను చెప్పిన ఈ పైన చెప్పినటువంటి జీర్ణ సంబంధమైన, తలకు సంబంధించి, అలాగే మెడ నడుములు వీటికి సంబంధించి నొప్పులు రావడం, అలాగే గర్భాశయ సమస్యలు స్త్రీలకైతే ఇటువంటి సమస్యలు రావటం అనేటువంటిది ఈ సంవత్సరం జరుగుతుంది. ఇట్లా తీవ్రమైన ఒత్తిడికి గురవటం వలన జీవనశైలి వ్యాధులు ఈ ధనుసు రాశి వాళ్ళని ఈ 2020 సంవత్సరంలో ఎక్కువగా ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉన్నందువలన ఈ ఒక్క నియమాన్ని పాటించటం చెప్పదగ్గ సూచన. వేళకు తిండి, వేళకు నిద్ర, ఈ ఒక్క విషయాన్ని ధనుసు రాశి వాళ్ళు 2020 సంవత్సరం మొత్తం పాటించవలసిందే. అలా పాటించినట్లయితే ఈ రాబోయే అనారోగ్య సమస్యల నుంచి చాలా తేలిగ్గా తప్పించుకోగలుగుతారు. దీర్ఘకాలిక అనారోగ్యాలు రావు గనక, లేవు గనక ఈ సంవత్సరం ఈ కొద్దిపాటి అనారోగ్యాలను తప్పించుకోవాలంటే ఈ ఒక్క నియమాన్ని పాటించడం అనేటువంటిది చెప్పదగిన సూచన. అంతేకాకుండా ఈ ధనుసు రాశి వాళ్ళకి ద్వితీయ స్థానంలో శని కుజ గురుల యుతి సంభవించినప్పుడు ధనుసు రాశి స్త్రీలకి మంచి సువర్ణాభరణాలు లభ్యమవుతాయి. అంటే ఈ సంవత్సరం బంగారం ధర 2020 సంవత్సరంలో బాగా పెరిగే పరిస్థితులు ఉన్నాయి. బాగా పెరిగినాయి కాబట్టి కొనలేరు అనేటువంటి పరిస్థితిలో ఉండేటువంటి జనం కూడా ఈ ధనుసు రాశిలో వాళ్ళు ఖచ్చితంగా ఆ సువర్ణాభరణాలని కొనుగోలు చేస్తారు. ఆ కొనుగోలు చేసినటువంటి సువర్ణాభరణాలని మంచి ముహూర్తంలో ధరించడం వలన అవి రెట్టింపు అయ్యేటువంటి మంచి శుభ సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. అంతేకాకుండా నేను ఇందాక చెప్పినట్టుగా కొద్దిపాటి ఏలినాటి శని దోషం ఇంకా ఉన్నందువలన వీళ్ళు ఖచ్చితంగా శనికి కొన్ని పరిహారాలు పాటించవలసి ఉంటుంది. ఆ పరిహారాలు ఏమిటంటే ఈ మందపల్లిలో కానీ శని సింగనాపూర్లో కానీ శనీశ్వరుడికి తైలాభిషేకం చేయించుకునేటట్లయితే మిగతా గ్రహాల అనుగ్రహం వలన ఈ ధనుసు రాశి వాళ్ళకి మంచి రాజయోగం కలుగుతుంది, మంచి విజయాలు ప్రాప్తిస్తాయి, కుటుంబ సౌఖ్యం కూడా చాలా బాగుండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అంతేకాకుండా ఈ సంవత్సరం కాలసర్పదోషం ధనుసు రాశికి పట్టడం వలన ఈ ధనుసు రాశి వాళ్ళు చేయవలసింది ఏంటంటే శ్రీకాళహస్తిలో కాలసర్పదోషానికి శాంతి పూజ చేయించుకోవాలి. ఈ చేయించుకునేటప్పుడు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే ఏ సంకల్పంతో అయితే మనసులో పెట్టుకుని, అంటే ఏ కోరికను మనసులో పెట్టుకుని శ్రీకాళహస్తిలో కాలసర్పదోషానికి శాంతి పూజ చేస్తారో ఆ కోరిక ఈ సంవత్సరం వీళ్ళకి చక్కగా ఖచ్చితంగా నెరవేరుతుంది. ఆ కోరిక ఏదైతే ఉంటుందంటే ఇల్లు కావాలని, గృహం కావాలని, వాహనాలు కావాలని, మంచి ఉద్యోగం రావాలని ఏ కోరికతో అయితే ఈ ధనుసు రాశి వాళ్ళు చేస్తారో ఖచ్చితంగా ఆ కోరిక ఈ సంవత్సరం వీళ్ళకి నెరవేరుతుంది. అంతేకాకుండా ఈ నీచగురుడి యొక్క అనుగ్రహం సంపాదించటానికి ధనుసు రాశి వాళ్ళు దత్తాత్రేయ స్వామి వారిని కానీ, అలాగే సాయిబాబా గారిని కానీ, అలాగే రాఘవేంద్ర స్వామి వారిని కానీ ప్రత్యేకంగా పూజ చేసి గురువార నియమాలు పాటించేటట్లయితే ఈ మూడు గ్రహాల అనుగ్రహం కలిగి వీళ్ళకి తిరుగులేని విజయం సంప్రాప్తం అవుతుంది. అంతేకాకుండా ఈ ధనుసు రాశి వాళ్ళు ఈ 2020 సంవత్సరంలో పుణ్యక్షేత్ర సందర్శనం చేస్తారు. అలాగే తిరుపతి, షిరిడి, కాశీ వంటి మంచి పుణ్యక్షేత్రాలని సందర్శించుకుంటారు. ఆ సందర్శన ఫలితం వలన వీళ్ళకి జాతకంలో ఈ ఏర్పడినటువంటి కొద్దిపాటి దోషాలు కూడా తొలగిపోయి మంచి ఉచ్చస్థితికి వెళ్ళటం అనేటువంటిది ఈ 2020లో గోచరిస్తోంది. కొంతమంది అడిగేది ఏంటంటే, ఏమండి మేము ఇంత పెద్ద రెమెడీస్ చేయలేము అనే అడిగేటువంటి వాళ్ళకి చాలా సింపుల్ రెమెడీస్ ఇప్పుడు చెప్తాను. అవేంటంటే, వీళ్ళు కేతుగ్రహ దోషం పోవడానికి వీళ్ళు ఒక కుక్కకి ఆహారం, రొట్టెలు పెట్టడం కానీ ఆహారం పెట్టడం కానీ చేయాలి. ఇది ఒక 7 మంగళవారాల పాటు చేయగలిగితే కేతుగ్రహ అనుగ్రహం కలిగి వీళ్ళకి అంతులేని సంపద కలుగుతుంది. అదేవిధంగా శనిగ్రహ అనుగ్రహం కోసం వీళ్ళు ప్రతిరోజు కానీ శనివారం మర్చిపోకుండా కానీ కాకికి గనక అన్నం పెట్టేటట్లయితే వీళ్ళకి వచ్చేటువంటి కొద్దిపాటి అనారోగ్య సమస్యల నుంచి చాలా సునాయాసంగా తప్పించుకునే పరిస్థితి ఉంటుంది. అంతేకాకుండా గురుగ్రహ అనుగ్రహం కోసం ప్రతి గురువారం నాడు ఆవుకి శనగలు, నానబెట్టిన శనగలు తినిపించటం కానీ లేదంటే గడ్డి పెట్టడం కానీ చేసేటట్లయితే గురుగ్రహ అనుగ్రహం కలిగి ఈ సంవత్సరం మొత్తం ఆర్థికంగా మంచి లాభాలని చవిచూస్తారు. ఈ చిన్న చిన్న రెమెడీస్ని పాటించేటట్లయితే ఖచ్చితంగా పెద్ద ఫలితాలు ఉంటాయి. మంచి అద్భుతమైనటువంటి అవకాశాలు కూడా ఈ ధనుసు రాశి వాళ్ళకి ఈ 2020 సంవత్సరంలో ఖచ్చితంగా వస్తాయి. ఈ ధనుసు రాశి విద్యార్థులు కొద్దిగా కష్టపడి చదవగలిగితే ఈ సంవత్సరం మంచి ర్యాంకులను సాధిస్తారు. ఉత్తీర్ణత శాతం కూడా చాలా బాగుంటుంది. వీళ్ళు వాళ్ళ జ్ఞాపక శక్తి కొరకు ఒక చిన్న రెమెడీ చేసినట్లయితే మంచి ఫలితాలను పొందుతారు. గురువారం పూట రావి చెట్టుకి నీళ్లు పోసినట్లయితే ఈ విద్యార్థులకి మంచి జ్ఞాపక శక్తి కలుగుతుంది. రావి చెట్టుకు నమస్కరించడం వలన మంచి బుద్ధి వికాసం అనేటువంటిది కలుగుతుంది. ఇది చాలా చిన్న పని కాబట్టి చేసి విద్యార్థులందరూ కూడా మంచి శుభ ఫలితాలని పొందాలని ఆశిస్తున్నాం. అలాగే ఈ విద్యార్థులు కానీ ఈ ధనుసు రాశిలో ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ ఈ గురుగ్రహ అనుగ్రహం కోసం ఒక పసుపచ్చని కర్చీఫ్ని కనుక వాళ్ళ వెంట ఉంచుకునేటట్లయితే వాళ్ళకి గురుగ్రహ అనుగ్రహం వలన స్త్రీలకైతే సువర్ణాభరణాలు లభిస్తాయి, విద్యార్థులకైతే మేధస్సు పెరుగుతుంది. అలాగే మామూలుగా ఉండేటువంటి ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, రాజకీయ నాయకులు వీళ్ళకైతే మంచి ఆర్థికాభివృద్ధి లభిస్తుంది. ఇది చాలా చిన్న రెమెడీ అయినప్పటికీ కూడా ఫలితం దివ్యంగా ఉంటుంది, ఆచరించి చూడండి. అంతేకాకుండా ఇక ఈ రాహుగ్రహ అనుగ్రహం కోసం ఈ ధనుసు రాశి వాళ్ళు 4 వెండి గోళీలని వీళ్ళ జేబులో ఉంచుకోవటం కానీ లేదా క్యాష్ కౌంటర్లో పెట్టుకోవటం కానీ చేసినట్లయితే వీళ్ళకి అంతులేని ధనవృద్ధి కలుగుతుంది. ఈ రెమెడీస్ పాటించినట్లయితే ఈ ధనుసు రాశి వాళ్ళకి ఈ సంవత్సరం అన్నింటా విజయం లభిస్తుంది. అంతేకాకుండా మంచి ఆర్థికాభివృద్ధి లభిస్తుంది. ఓవరాల్గా ఈ గ్రహస్థితులన్నీ పరిశీలించిన మీదట ఈ ధనుసు రాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఖచ్చితంగా నూతన గృహం కానీ వాహనం కానీ ఖచ్చితంగా ఏర్పడతాయి. పుణ్యక్షేత్రాలని ఖచ్చితంగా సందర్శన చేస్తారు. అలాగే మంచి ఆర్థికాభివృద్ధిని కొనసాగిస్తారు. అలాగే మంచి విజయాల్ని పొందుతారు. రాజకీయ నాయకులైతే కొంచెం కష్టమైనా సరే నేను చెప్పిన రెమెడీస్ పాటించగలిగితే మంచి రాజకీయ పదవుల్ని, నామినేటెడ్ పోస్టులను కూడా పొందగలగటం అనేటువంటిది 2020లో స్పెషల్గా గోచరిస్తోంది. అయితే ఈ ధనుసు రాశి వాళ్ళందరిలో ఎవరైతే విదేశీయానానికి పోవాలనుకుంటారో వాళ్ళందరూ చాలా అదృష్టవంతుల కింద చెప్పబడుతోంది. కారణం ఏంటంటే వాళ్ళకి విదేశీయానం వలన అనేక లాభాలు ఏర్పడతాయి. అంతేకాకుండా ఎగుమతి దిగుమతి వ్యాపారాల్లో ఎవరైతే ఉంటారో, ఫారిన్తో వ్యాపార సంబంధాలు కలిగినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈ సంవత్సరం అత్యంత దివ్యంగా ఉంది. అత్యంత ఆర్థికాభివృద్ధి కూడా గోచరించేటువంటి పరిస్థితి ఈ సంవత్సరం వీళ్ళకి గోచరిస్తోంది. కనుక ఇంతేకాకుండా ఈ ధనుసు రాశి వాళ్ళకి అనుకూలమైన నెంబర్లు ఏంటంటే 1, 3, 9. అంటే వీళ్ళు ఏదైనా వాహనాలు కొనేటప్పుడైనా, కొత్త కార్యక్రమాలు చేసేటప్పుడైనా ఈ 1, 3 తేదీల్లో కానీ, 1, 3, 9 తేదీల్లో కానీ, అలాగే ఏదైనా వాహనం కొనేటప్పుడు వాటి యొక్క నెంబర్లు 1, 3, 9 టోటల్ వచ్చేట్టుగా చూసుకోగలిగితే అవి వీళ్ళకి మంచి అదృష్టాన్ని తీసుకుని వస్తాయి. అంతేకాకుండా వీళ్ళకి లక్కీ కలర్స్ కింద gold colour, orange colour, biscuit colour, అలాగే తేనె రంగు. అంటే ఈ రంగులకి సంబంధించినటువంటి వాహనాలు కానీ లేదా వీటికి సంబంధించిన గ్యాడ్జెట్స్, సెల్ ఫోన్స్ ఇలాంటివి ఏవైనా సరే గ్యాడ్జెట్స్ వీళ్ళు ధరించేటువంటి వాటికి ఆ కలర్స్ ఉంటే వీళ్ళకి మంచి అదృష్టం ఏర్పడుతుంది. అంతేకాకుండా ఈ ధనుసు రాశి వాళ్ళు ఈ 2020 సంవత్సరంలో ఏదో ఒక గోల్డ్ రింగ్ను కానీ ఏదో ఒక గోల్డ్ వస్తువుని కొని వెంట ఉంచుకోవడం వలన ఈ సంవత్సరం వీళ్ళకి తిరుగులేని విజయాలు చేకూరుస్తుంది. ఈ గురుగ్రహ అనుగ్రహం అంత బాగా వీళ్ళ మీద పనిచేస్తుంది. ఇది అందరూ పాటించదగినటువంటి, పాటించాల్సినటువంటి నియమంగా ఈ ధనుసు రాశి వాళ్ళకి చెప్పబడుతోంది.
ఇది దీనికి సంబంధించినటువంటి ఈ ధనుసు రాశికి సంబంధించినటువంటి పూర్తి స్థాయి జాతక వివరాలు. అంతేకాకుండా ఈ ధనుసు రాశి వాళ్ళకి నేను చెప్పినటువంటి ఈ పరిహారాలన్నీ పాటించి మంచి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో, మంచి భోగభాగ్యాలతో, చక్కటి విందు వినోదాలతో, విదేశీ యానాలతో మంచి సంతోషకరమైన కాలంగా ఈ 2020 సంవత్సరం గడపాలని, గడుపుతారని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.